కొన్ని వార్తలు వినడానికి ఇబ్బందిగా ఉంటాయి. మనసులో ఎక్కడో గుచ్చుకున్నట్లుంటుంది. అలా జరగకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వార్త ఇది. జపాన్లో ఒంటరి వృద్ధులు ఎక్కువై ఏ తోడు నీడా లేక, ఎలా బతకాలో తెలియక, ఏ నేరం చేస్తే జైల్లో వేస్తారో తెలుసుకుని ఉద్దేశపూర్వకంగా, ప్రయత్నపూర్వకంగా ఆ నేరాలే చేసి పట్టుబడి జైళ్లకు వెళుతున్నారు. చేతిలో చిల్లిగవ్వ లేనివారు దొంగతనాలు చేసి జైలులో భద్రజీవితం కోరుకోవడమే ఒక విషాదమైతే, డబ్బున్నవారు కూడా అనాథలై డబ్బు చెల్లించి మరీ జైలు జీవితాన్ని కోరుకుంటున్నారు. ఇలా ప్రయత్నంతో జైలు పాలవుతున్న వారిలో పురుషుల కంటే మహిళలే అధికంగా ఉన్నారు. దీనికి కారణాలు ఊహించడం చాలా సులభం. అందరికీ తెలిసినవే, కానీ తెలియనట్లు నటించేవి. జపాన్లో ఒంటరి మహిళలు పెరగడానికి కారణాలు పేదరికం, తల్లిదండ్రులను పోషించలేని పిల్లలు, పెళ్లిళ్ళు చేసుకోకపోవడం. 2022 నుండి ఈ సమస్య మరింత పెరిగింది. ప్రస్తుతం జైళ్లల్లో ఉన్న 65 ఏళ్లు పైబడ్డ మహిళల్లో 80% ఇలా జైళ్లల్లో ఉండడం కోసం తెలిసి దొంగతనాలు చేసి వచ్చిన వారే. వీరందరూ ఒంటరి మహిళలే. జపాన్లో వృద్ధుల ఆలనా పాలనా చూసుకునే కేర్ టేకర్లకు ఇప్పుడు విపరీతమైన డిమాండ్. తక్షణం 30 లక్షల మంది సుశిక్షితులైన కేర్ టేకర్లు కావాలి. ఇదో పెద్ద వ్యాపార అవకాశమట సర్వీస్ సెక్టార్ పరిశ్రమకు. విశ్వామిత్రాహి పశుషు కర్దమేషు జలేషు చ అంధే తమసి వార్ధక్యే దండం దశగుణం భవేత్. పక్షులు, కుక్కలు, శత్రువులు, పాములు, పశువుల దగ్గర, బురదలో, నీటిలో, గుడ్డితనంలో, చీకటిలో, ముసలితనంలో ఇలా 10 రకాలుగా దండం అంటే కర్ర ఉపయోగపడుతుందని అనుభవపూర్వకంగా శాస్త్రం సిద్ధాంతీకరించింది. అయితే శ్లోకంలో పై 3 పాదాలను గాలి కుదిలేసిన లోకం దండం దశగుణం భవేత్ అన్న చివరి 4వ పాదాన్ని మాత్రం పట్టుకుని దండనే అన్నిటికీ పరిష్కారమని దౌర్జన్యంగా దురర్థాన్ని సాధించింది. వెన్ను విరిగిన ముసలితనానికి దండం అంటే ఊతకర్ర సాయం చాలడం లేదని, రాలిపోయే తుది సంధ్య పాడుకోలేని ఒంటరి రాగమయ్యిందని, రెక్క తెగిన జీవితానికి జైలుగూడే దిక్కవుతుందని, వాలిన పొద్దుల్లో రాలిన ఆశల్లో తోడులేని గోడు జనారణ్య రోదన అవుతుందని జపాన్ చెబుతున్న ముడతలు పడ్డ పాఠం. ప్రస్తుతం జపాన్, కొరియా, రేపొద్దున భారత్లో అయినా ఇంతే అన్నట్లు జనవరి 21 ప్రపంచ గ్రాండ్ మదర్స్ డే అట.